ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను డాక్టర్ చాగంటి సూర్యనారాయణ మూర్తి గారు రచించిన డాక్టర్ కథ అన్న పుస్తకాన్ని మీకు చదివి వినిపిస్తున్నానండి. ఈ పుస్తకం గురించిన ఉపోద్ఘాతాన్ని ముందు ఎపిసోడ్లో చెప్పాను. ఇప్పుడు పుస్తకాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ పుస్తక రచన ఇలా మొదలైనది. ఇది డాక్టర్ గారు తన ప్రథమ పురుషులో రాశారండి, అంటే తాను చెప్తున్నట్లుగా రచించారు. నేను ఇంకా చదవడం ప్రారంభిస్తాను. ఇది సుమారు 50 ఏళ్ల నాటి గాథ. మెడికల్ కాలేజీలో సీట్ అంటే అప్పటికీ ఇప్పటికీ కూడా కొంచెం కృత్యాద్యవస్థయే. కానీ ఆ రోజుల్లో సీటు రాకపోతే హైకోర్టులో రిట్టు వేయడం లేదు, మార్కు పెట్టిన రూపాయి నోట్ల గోలా లేదు. మార్గాంతరాలు సీట్లు సంపాదించుటకు ఉండేవి. వాటిని చర్చించడం కోసమే మద్రాసు మెడికల్ కాలేజీలో సీటు రాని నేను, రావు, చెట్టి ఒక మహాసభ చేశాం. కాలేజీ కాంపౌండులో మర్రి చెట్టు కింద ఒక జూలై రోజు మధ్యాహ్నం. నాకు సీటు రాకపోవడం గురించి నా బావమరిది పొరపాటు వల్ల, నాకు సీటు రాకపోవడం అనేది నా బావమరిది పొరపాటు వల్ల జరిగింది. నేనేదో అర్జెంటు పని మీద పెడుతూ సీటుకు దరఖాస్తు కవరులో పెట్టి రిజిస్టర్ చెయ్యమని నా బావమరిదికి ఇచ్చాను. ఆయన మెడికల్ కాలేజ్ రాజమండ్రి అని అడ్రస్ రాసి రిజిస్టర్ చేశాడు. పోస్టాఫీస్ వారు రాజమండ్రిలో మెడికల్ కాలేజీ లేదు అని వ్రాసి తిరగొట్టారు. ఇది తిరిగి వచ్చేసరికి దరఖాస్తు పంపడానికి పెట్టిన పుణ్యకాలం కాస్త దాటిపోయింది. ఈ సంగతంతా మనవి చేస్తూ తిరిగి దరఖాస్తు పంపాను. కానీ మెడికల్ కాలేజీ రూల్స్లో విద్యార్థి భావమరిది పొరపాటుకు పరిహారం లేదు, కాబట్టి సీటు లేదు పో అన్నారు. రావు ఇంటర్మీడియట్ పరీక్ష హిస్టరీ లాజిక్కుతో పాస్ అయ్యాడు. హిస్టరీతో పాస్ అయిన వాళ్లను చేర్చుకోకూడదని మెడికల్ కాలేజీలో రూలే, కానీ ఆ రోజుల్లో రూల్స్ ఆట్టే అడ్డం వచ్చేవి కాదు, పలుకుబడికి లోబడేవి. రావు మేనమామ సర్జను జనరల్ కచేరీలో మెడికల్ కాలేజీ తాలూకు లెక్కలు తనిఖీ చేసే పెద్ద ఉద్యోగస్తుడు. ఇండియన్ మెడికల్ సర్వీసులోంచి వచ్చిన కాలేజీ ప్రిన్సిపాల్కు ఇతగాడంటే సింహస్వప్నం. ఏమంటే వీరు అన్ని విధాలా అతి సమర్థులే, కానీ వారికి జమా ఖర్చు లెక్కలంటే కరచరణాలు వాడవు. కాబట్టి ఆ మేనమామ ద్వారా సీటు సంపాదించగలనని రావుకు ధైర్యం. చెట్టి కథ వేరు. అతను ఇంటర్మీడియట్ పాసు కానేలేదు. రసాయన శాస్త్రంలో పరీక్ష పోయింది. కానీ చెట్టి తండ్రంటే మద్రాసు జనరల్ హాస్పిటల్ నిర్వహించే ఇండియన్ మెడికల్ సర్వీస్ వైద్య ప్రముఖులు దాసోహం.
వీళ్లలో ఏ ఒక్కరు కూడా నెలకు 1000 2000 ఆయన పంపిన కేసుల వల్ల తినని వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. కాబట్టి వీళ్ళందరకు అతను ఆడింది ఆట, పాడింది పాట. జనరల్ హాస్పిటల్లో అతనికి అన్ని వేళలా ఆపరేషన్ చేసే స్థలాలకు కూడా అభ్యంతరం ఉండేది కాదు. ఏదో ప్రారబ్ధం వల్ల అట్టివాడి కుమారుడు రసాయన శాస్త్రంలో పరీక్ష తప్పితే అంత మాత్రానికి మెడికల్ కాలేజీలో సీటు లేకుండా పోవాల్సిందేనా? చెట్టి స్థలజ్ఞుడు కాబట్టి ఈ సీట్ల వ్యవహారపు తుఫానులు గ్రహించి ముందు జరగవలసిన కార్యక్రమం ఒక తీర్మానాన్ని తీసుకొచ్చాడు. చెట్టి తండ్రి గ్రామాంతరం వెడుతూ కొంతకాలం కిందటే ఆ సీటు రాకపోయే ప్రమాదాన్ని గ్రహించి కొడుక్కు ఒక పథకం చెప్పి మరీ వెళ్ళాడు. సీటు రాకపోతే కాలేజీ ఆఫీస్ హెడ్ గుమాస్తాను దర్శించి తాను ప్రార్థించినట్లుగా వెయిటింగ్ లిస్టులో చేర్చమని చెప్పమనిన్ని, దర్శించినప్పుడు చేతులు ఊగించుకుంటూ వెళ్లకుండా బుట్టెడు పళ్ళు, ఒక 100 రూపాయల నోటు కూడా దర్శించుకోమనిన్ని సలహా చెప్పి వెళ్ళాడు. ఈ సందర్భంలో ఆఫీసు డఫేదారును కలుసుకుంటే అతడే హెడ్ గుమాస్తాతో మాట్లాడి అన్ని వ్యవహారాలు సానుకూలం చేస్తాడని కూడా చెప్పాడు. అందుచేత పై సభవారు ఆ సాయంత్రం తగు సన్నాహంతో డఫేదారును మాట చేసుకుని శెట్టి హెడ్ గుమాస్తాను ఇంట్లో కలుసుకుని ఏదో విధంగా ముగ్గురికి సీట్లు వచ్చే మార్గం చూడమని చెప్పమనిన్ని, మిగతా ఇద్దరు ఇంటి సందు చివర వ్యవహారం ఎదురు తిరగకుండా సాఫీగా సాగుతుందా లేదా అని కనిపెట్టి ఉండవలెనని తీర్మానించాడు. చీకటి పడింది. రావు నేను వీధి దీపపు నీడలో సందు చివర ఆదుర్దాతో ఎదురు చూస్తున్నాం. అప్పుడే పావుగంట అయింది శెట్టి హెడ్ గుమాస్తా గారి ఇంట్లోకి వెళ్ళి. లోపల ఏం జరుగుతుందో తెలీదు, కానీ పైన జాడా జవాబు ఏమీ లేదు. అంతట్లో హఠాత్తుగా శెట్టి గుమాస్తా ఇంట్లోంచి బయటపడి డఫేదార్ వెంట తరుముతూ ఉంటే పరిగెత్తి వచ్చాడు. హెడ్ గుమాస్తా, తంగవేలు పట్టుకో, వీడిని పోలీసులకు ఒప్పజెప్పు అంటూ కేకలేస్తున్నాడు. అదృష్టవశాత్తు ఆ వీధిలో జనసమ్మర్దం తక్కువ, పోలీసు గస్తీ ఆ చుట్టుపక్కల ఎక్కడా లేదు. బహుశా గుమాస్తా గారికి ఈ సంగతి తెలుసును. ఏమైతేనేం కథేదో అడ్డం తిరిగిందని మాకు గోచరమైంది. తక్షణం ఆ డఫేదారుని ఏదో విధంగా లోబర్చుకుని శెట్టిని వాడి చేతుల్లోంచి తప్పించారు. శెట్టి జరిగిన కథంతా కొంచెం అస్తవ్యస్తంగా చెప్పాడు. హెడ్ గుమాస్తా ఇచ్చినవన్నీ తీసుకుని చెప్పిందంతా విని, నాకు లంచం ఇవ్వడానికి వచ్చావా అని దబాయించడం మొదలుపెట్టాట.
బహుశా పోలీసులకు అప్పగిస్తానని బెదిరించడం, లంచం విషయమే అందరి నోళ్లు మూయడం కోసం ఆడిన నాటకం అయ్యి ఉండొచ్చు. ఏమైతేనేమి, ఈ చెడిన వ్యవహారం చక్కబరచడం కోసం శెట్టి తండ్రికి తక్షణం కబురు చేశాడు. ఆయన వచ్చి ఏం మంత్రం వేశాడో తెలియదు కానీ సమస్య మంచు విడినట్లు విడిపోయింది. ఏమంటే శెట్టికి రావుకు తక్షణం సీట్లు దొరికినాయి. నాకు మాత్రం అప్పుడు రాలేదు. మళ్ళీ సంవత్సరం తర్వాత వచ్చింది. మద్రాసు వైద్య కళాశాల సుమారు 40 ఏళ్ల క్రితం వరకు వింధ్యకు దక్షిణాన ఉన్న దక్షిణ హిందుస్థానానికంతకు, చివరకు సింహళమునకు కూడా బొంబాయిలో మినహా వైద్య కళాశాల ఒక్క మద్రాసులోనే ఉండేది. అంచేత కళాశాల తెరిచిన మొదటి రోజున వరండాల్లో చూస్తే గుంపులు గుంపులుగా విద్యార్థులు, కొద్దిమంది విద్యార్థినులు, దక్షిణ దేశానికి చెందిన అన్ని తెగలవారు, జాతులవారు మచ్చుల వారీగా కనపడేవాళ్ళు. మద్రాసు నగరానికి చెందిన ఏ కొద్దిమందో తప్ప మిగతా అందరూ వారి వారి సహజ వేషభాషలలో గూడకట్టు, గంధం బొట్టుతో తమిళులు, వారగోచి పిలక జుట్టు కల ఆంధ్రులు, జరీ తలపాగాలతో కన్నడిగులు, చీరను రెండుగా చేసి వయ్యారంగా కట్టుకునే మలయాళీ స్త్రీలు, యూరోపియన్ల కంటే కూడా మిన్నగా సూట్లు బూట్లతో సింహళ దేశపు ధనవంతులైన కాఫీ, టీ ఎస్టేట్లుదారుల కొడుకులు, ఆంగ్లో ఇండియన్లు అందరూ వారి వారి దేశ భాషలతోనూ ఉచ్చారణతోనూ కల్తీ అయిన ఇంగ్లీషును మాట్లాడుతూ కోలాహలంగా ప్రత్యక్షమయ్యేవారు. కాకపోతే ఈ విచిత్ర దృశ్యం 3 నాళ్ల ముచ్చటే. ఎవళ్ళో మళ్ళీ చాదస్తులు తప్ప నెల తిరిగే లోపల వీళ్ళందరూ వారి రకరకాల కట్లు జుట్లు అన్నీ విసర్జించి సూటు హ్యాటు పెట్టి వేషంలో డాక్టర్లను తలదన్నే అవతారం దాల్చేసేవాళ్ళు. ఆంధ్రదేశంలో ఒక పూర్వాచార కుటుంబానికి చెందిన ఒక విద్యార్థి చేరే రోజున బిళ్ళగోచి, పంచకట్టు, పిలక, గంధాక్షతల బొట్టుతో కాలేజీకి వచ్చాడు. ఇతడు బహుశా ఆడపిల్లలతో కూడా క్లాసులో చదవడానికి అదే మొదటిసారి వచ్చాడేమో. విద్యార్థినులు ఇతని వేషం కొంచెం విడ్డూరంగా చూశారో ఏమో, దాని ప్రతిఫలంగా మర్నాడే పిలక తీసి క్రాఫ్ పెట్టించాడు. బొట్టు జరిపేశాడు. మంచి సూటు హ్యాటు కొన్నాడు. మంచి అందంగా నెక్టై కట్టడం కూడా నేర్చుకున్నాడు. ఒక వారం రోజుల్లో సైకిల్ తొక్కడం నేర్చాడు. చివరకు ఏ స్థితికొచ్చాడంటే మనీ పర్సు, ఫౌంటైన్ పెన్ను కూడా సైకిల్ వెనక క్యారియర్ కట్టేవాడు. జేబులో ఉంటే అసహ్యంగా ఉబికి ఎత్తుగా కోటు అందం పాడు చేస్తాయని. చివరకు పాపం మొదటి సంవత్సర పరీక్ష పాసు కాలేదని ఎవరైనా అందులోనూ ముఖ్యంగా విద్యార్థినులు ఎగతాళి చేస్తారని ఆత్మహత్య చేసుకున్నాడు పాపం. వైద్య కళాశాల మామూలుగా గ్రామీణ విద్యార్థులకు అంతగా తలకెక్కేది.
వాళ్ళు కూడా అంత జోరుగా మారిపోయేవారు. ఇతని కథ అందుకో ఉదాహరణ. ఈ శతాబ్ది మొదటి సంవత్సరాల్లో Madras medical college, general hospital అంటే ఇండియన్ మెడికల్ సర్వీసు ఆఫీసర్ల యొక్క వరహాల పంట పండే స్వంత సేరీ భూములు. వీటిలో పెద్ద ఉద్యోగస్తులు, సర్జన్లు, వైద్యులు, ప్రొఫెసర్లు అందరూ ఈ యూరోపియన్ IMS ఉద్యోగులే. వీరందరూ దేశంలో ఉండే యూరోపియన్లకు వైద్య సహాయం కోసం వచ్చామనే మిష మీద మిలిటరీ సిబ్బందిలోంచి వచ్చి ఈ పెద్ద ఆసుపత్రులు, కాలేజీలు ఆక్రమించుకుని వీటిని తమ ఏలుబడిలో ఉంచుకునేవారు. వీరికి మన దేశీయుడు ఎంత గొప్ప వైద్యుడైనా తమకు తాబేదారుగా ఉంటే తప్ప వాడి అదా పొదా గట్టేది కాదు, కిట్టేది కాదు. వీళ్ళు పేరుకే యూరోపియన్లకు వైద్యులు, కానీ నిజంగా దేశంలో ఉండే రాజాలు, జమీందారులు, వర్తక ప్రముఖులు వీరికి కనకవర్షం కురిపించేవారు వైద్య సహాయానికి. ఇక్కడితో ఈ కథనం ముగిస్తానండి. తిరిగి తరువాయి భాగంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీకు గనక డాక్టర్ చాగంటి సూర్యనారాయణమూర్తి గారి రచన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.